Praise the Lord all. పరిశుద్ధ గ్రంథంలో యాకోబు అనగానే మోసగాడు అని అందరూ అనుకుంటారు. నిజానికి యాకోబు గారు మోసగాడా లేక ఆయనే మోసపోయారా? ఎవరెవరు యాకోబు గారిని మోసం చేశారు? దేవుడు వారి నుంచి తప్పించి ఎలా ఆశీర్వదించారు అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. జ్యేష్ఠత్వపు హక్కు విషయంలో యాకోబు మోసం చేశారని అంటారు. కానీ జ్యేష్ఠత్వపు హక్కు యొక్క గొప్పతనం తెలియక ఒక్క పూట తిండి కొరకు అమ్మివేశారు ఏశావు. యాకోబు గారు ఆ దీవెన దేవుని వద్ద నుండి వచ్చే గొప్ప భాగ్యమని నమ్మి దానికోసం తన ఆహారం ఇచ్చేశారు. అంటే ఇప్పుడు యాకోబు గారికి జ్యేష్ఠత్వపు హక్కు అనేది సొంతమైనది. ఎందుకంటే ఆయన ఏశావు గారి వద్ద నుంచి కొనుక్కున్నారు. ఇస్సాకు గారు ఎప్పుడైతే తన కొడుకైన ఏశావుని పిలిచి నేను నిన్ను దీవిస్తాను అని చెప్పినప్పుడు ఆ హక్కును తను అమ్మివేశానని చెప్పకుండా ఆ దీవెనల కోసం తండ్రి వద్దకు వెళ్ళడం మనం చూస్తాము. అంటే ఇప్పుడు ఇక్కడ మోసం చేసింది ఏశావు గారా లేక యాకోబు గారా? అయితే సర్వశక్తుడైన దేవుడు తన తల్లి అయిన రిబ్కా గారి ద్వారా యాకోబు గారికి జ్యేష్ఠత్వపు హక్కు యొక్క దీవెనలు పొందేలా చేశారు. రెండవదిగా చూసినట్లయితే వివాహ సమయంలో లాబాను గారు చేసిన మోసం. 7 సంవత్సరములు రాహేలు గారి కోసం యాకోబు గారు కొలువు చేస్తే వివాహ సమయంలో తనకి బదులుగా తన అక్క అయిన లేయా గారిని ఇచ్చి వివాహం చేశారు. అదేవిధంగా లేయా చేత కూడా యాకోబు గారు మోసపోయారు. ఎందుకంటే వివాహ సమయంలో తను కూడా ఏమీ మాట్లాడలేదు. తన కుటుంబ సభ్యులందరి చేత యాకోబు గారు మోసపోయినట్లు మనం చూస్తాము. ఆ తర్వాత మనం చూసినట్లయితే ఆదికాండం 30వ అధ్యాయంలో యాకోబు గారికి రావాల్సిన జీతం విషయంలో లాబాను గారు గొర్రెలను వేరు చేయడం, వాటిని దూరంగా ఉంచడం లాంటివి చేస్తూ మోసం చేయడానికి ప్రయత్నించారు. ఆ విధంగా ఎన్నిసార్లు జీతం మార్చి మోసగించాలనుకున్నప్పటికీ సంపద విషయంలో దేవుడు యాకోబు గారిని ఎంతో ప్రేమించి ఆయనను అధికముగా వర్ధిల్ల చేసినట్లు మనం చూస్తాము. తాను ఎంతగానో ప్రేమించిన తన భార్య అయిన రాహేలు గారి చేత మోసపోయిన యాకోబు గారు తనకు కలిగిన సమస్తాన్ని వెంటపెట్టుకుని యాకోబు గారు తన దేశానికి తిరిగి వస్తున్నప్పుడు రాహేలు గారు తన ఇంట గృహదేవతలను దొంగిలించి తన యొక్క సామాగ్రిలో దాచి ఉంచగా తన తండ్రి అయిన లాబాను గారు అడిగినప్పుడు అబద్ధం చెప్పి తండ్రితో పాటు తన భర్త అయిన యాకోబు గారిని కూడా మోసం చేశారు. తను ఎంతగానో ప్రేమించినటువంటి కుమారుడైన యోసేపు గారి విషయంలో మోసపోయిన యాకోబు గారు తన అన్నలు అతనిని బానిసత్వమునకు అమ్మివేసి అతని అంగీని రక్తంలో ముంచి ఇదిగో నీ కుమారుడు చనిపోయాడు అని చెప్పి యాకోబు గారిని మోసం చేశారు. సర్వశక్తుడైన దేవుడు తన దుఃఖమును చూచి యోసేపు గారిని మరలా ఆయన దగ్గరకు చేర్చారు. యాకోబు గారిలో ఉన్న యథార్థత, పట్టుదల, ప్రార్థన దేవుడు చూశారు. అందరూ మోసం చేసినప్పటికీ తనను ఎంతో ప్రేమించిన దేవుడు తనను విడువక తోడయుండి ఇశ్రాయేలుగా మార్చి గొప్ప జనాంగంగా దీవించారు. అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చారు.
అదేవిధంగా నిన్ను ప్రేమించే దేవుడు నిన్ను కూడా చూస్తున్నారు. మోసముల చేత విసిగిపోయి ఉన్నావా? నిందలు భరిస్తున్నావా? అవమానాలు సహిస్తున్నావా? యథార్థతను విడవక పట్టుదలతో దేవుని అందలి విశ్వాసంతో ప్రార్థిస్తే ఆయన నీ ప్రతి సమస్య నుంచి విడిపించి నిన్ను ఆశీర్వదిస్తారు. మనలను ఎంతగానో ప్రేమించి మన కొరకు ప్రాణం పెట్టిన దేవుడు మనలను సమస్యల నుంచి, మోసాల నుంచి విడిపించగల సమర్థుడైన దేవుడు యాకోబు గారికి తోడై ఉండినట్లు మనకును తోడై ఉండునుగాక. ఆమేన్. వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. God bless you all.